రాజకీయ ప్రస్థానంపై గంటా శ్రీనివాసరావు క్లారిటీ ఇచ్చారు. పార్టీ మారుతారనేది కేవలం మీడియా ప్రచారం మాత్రమేనన్నారు. తన ప్రమేయం లేకుండానే పార్టీ మారుతున్నారంటూ గ్లోబల్ ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. అలాగే పార్టీ మార్పుపై డే టు టైం కూడా ఫిక్స్ చేస్తున్నారని పేర్కొన్నారు. ఏం రాసుకున్నా ఏం ప్రచారం చేసుకున్నా తనకు సంబంధం లేదన్నారు. అవసరమైన సందర్భంలో తాను చెప్పాల్సింది చెప్తానన్నారు. మరోవైపు పార్టీలకు అతీతంగా కాపునాడు మహాసభ ఉంటుందని గంటా శ్రీనివాసరావు తెలిపారు.
ప్రీతమ నాయకులు మెగాస్టార్ చిరంజీవి గారి చేతుల మీదుగా దీన్ని హైదరాబాద్లో చేయించాలని మన రామజోగి గారు, బాలాజీ గారు ప్లాన్ చేసుకున్నారు. అయితే ఆయన మొన్న 7వ తారీఖు ప్యారిస్ షూటింగ్కి వెళ్ళి మళ్ళీ రేపు 20వ తారీఖు తిరిగి వస్తూ ఉన్నారు. 21, 22 పెడదామంటే వాళ్ళు అన్నారు, అన్న మరీ దగ్గర అయిపోతుంది కాబట్టి ఈలోపు ముందు మనం చేసేద్దాం, తర్వాత ఆయన కూడా ఇన్వైట్ చేద్దాం ప్రోగ్రాంకి అని చెప్పని చెప్తే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ దయా తిరుమలరావు గారు కావచ్చు, మా సోదరులు కార్పొరేటర్ బల్లా శ్రీనివాస్ గారు కావచ్చు, మరి అన్నిటికీ కూడా బాలాజీకి వెనుకుండి నడిపిస్తున్న రామజోగి గారు కావచ్చు, ఇక్కడ వచ్చేసిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మనందరం కూడా ప్రయత్నం చేద్దాం, కృషి చేద్దాం, కార్యక్రమం విజయవంతం చేద్దాం అని చెప్పని తెలియజేసుకుంటూ, వంగవీటి మోహన్ రంగా గారు, మరి ఆ పేరే ఒక వైబ్రేషన్ ఈరోజు సమాజంలో. చాలా తక్కువ వయసు, ఆల్మోస్ట్ ఆల్ 41 ఇయర్స్.